To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 15/6/2024 శనివారం రోజున మన శివసాయి కంపెనీ అందు పెద్దపల్లి బ్రాంచ్లో మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నటువంటి దూడం రజిత రామచందర్ గార్ల కూతురు హేమశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు నానమ్మ తాతయ్య మల్లమ్మ అంకుస్, అమ్మమ్మ తాతయ్య వంగ శాంతమ్మ లక్ష్మయ్య, మామయ్య వంగ శ్రీనివాస్, బాబాయిలు పిన్నులు కళ్యాణి లక్ష్మీనారాయణ, భవానీ రాజేందర్, అక్కయ్య రక్షిత, తమ్ముళ్ళు హరిహరన్, యశ్వంత్, రిషిక్, కృషిక్ మరియు దూడం ఫ్యామిలీ మెంబర్స్. హేమశ్రీ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday dear Hemasri. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.